ఈ సింహాచల దేవస్థానం దక్షిణ భారతదేశంలోని ముఖ్యమైన వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. తిరుపతి తర్వాత అత్యధిక ఆదాయం అంటే 52 కోట్ల రూపాయలు కలిగిన దేవాలయం. సంవత్సరానికి 12 గంటలు మాత్రమే ఈ దేవుని నిజరూప దర్శనం భక్తులకు లభిస్తుంది. ఈ దేవాలయ గాలిగోపురం నుండి అంతరాలయంలోకి ప్రవేశించడానికి 100 రూపాయల టికెట్ తీసుకుంటారు. అష్టోత్తరం అంతరాలయంలో గోత్రనామాలతో పూజ చేయడానికి 100 రూపాయల టికెట్ తీసుకుంటారు. ఇక్కడ సాధారణంగా క్యూ లైన్ నుంచి ఆలయంలోకి ప్రవేశించడానికి 20 రూపాయలు మాత్రమే తీసుకుంటారు. వసతి కొరకు APTDC Chandana tourist rest house, దేవాలయ సత్రం, తిరుమల దేవస్థాన సత్రాలు కూడా ఉన్నాయి. దర్శన వేళలు ఉదయం 6:30 నుండి 11:30 వరకు సర్వదర్శనం, ఉదయం 11:30 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు. రాజభోగం సందర్భంగా అరగంట పాటు దర్శనాలు నిలుపుదల చేస్తారు. మధ్యాహ్నం 12 గంటల నుంచి 2:30 వరకు సర్వదర్శనం. మధ్యాహ్నం 2:30 నుంచి 3 గంటల వరకు పవలింపు సేవ, దర్శనాలు ఉండవు. సాయంత్రం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం. రాత్రి 7 గంటల నుంచి 8:30 వరకు ఆరాధన, దర్శనాలు లభించవు. రాత్రి 8:30 నుంచి 9 గంటల వరకు సర్వదర్శనం. రాత్రి 9 గంటలకు పవలింపు సేవ జరిగి తలుపులు మూసివేస్తారు. మరలా ఉదయం 6 గంటలకి యథావిధిగా దర్శనాలు లభిస్తాయి. ఈ దేవస్థానాన్ని చేరుకోవాలంటే విశాఖపట్నం వరకు బస్సు, రైలు, విమాన మార్గాల్లో నుంచి రావచ్చును. అక్కడి నుండి సింహాచలం కొండ క్రిందకి అడవివరం సుమారు 15 కిలోమీటర్ల లోపు దూరం ఉంటుంది. అక్కడికి సిటీ బస్సు లేదా ఆటో, టాక్సీలలో సింహాచలం కొండ క్రింది నుండి పైకి దేవాలయం వరకు సుమారు 1000 మెట్లు ఉంటాయి. దేవస్థానం వారి ఘాట్ రోడ్ కూడా ఉంటుంది. దేవస్థానం బస్సులో కానీ టాక్సీలో కానీ చేరవచ్చును. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.